Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో కార్లల్లో భద్రత కల్పించే లక్షణాలు ఇప్పుడు చాలా ముఖ్యమైనవి. ఇప్పుడు మార్కెట్లోకి వస్తున్న దాదాపు అన్ని కార్లు ఆరు ఎయిర్ బ్యాగ్లు, ఏబీఎస్ ప్లస్ ఈబీడీతో ప్రామాణిక లక్షణాలుగా వస్తున్నాయి. నిజానికి కార్లల్లో పూర్తి భద్రతను అందించాలని తయారీదారులపై ప్రభుత్వం ఒత్తిడి చేస్తుండడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. మీ కార్కున్న బడ్జెట్ 7 లక్షల వరకు ఉంటే మీకు ఈ అవసరాలకు తగ్గట్టుగా ఉండే కార్ల వివరాలు ఇక్కడున్నాయి. టాటా టియాగో తక్కువ బడ్జెట్లో దొరికే బెస్ట్ కార్. భద్రతలో ఫోర్ స్టార్ రేటింగ్ పొందింది. ఇది బలమైన హ్యాచ్ బ్యాక్ కారు. కొత్త Tiago 3 cylinder 12L petrol ఇంజన్తో 5 speed manual AMT gear బాక్స్తో లభిస్తోంది. ఈ కార్లో 70 అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉంది. ఇది ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ప్లేకు మద్దతు ఇస్తోంది. దీంతోపాటు automatic climate controlled dual front air బ్యాగ్లు, రియర్ పార్కింగ్ సెన్సార్, ఈబిడితో కూడిన ఏబిఎస్ ఉన్నాయి. ఈ కార్ల ఓ 12L petrol engine ఉంది. టియాగో ఎక్స్ షోరూమ్ ధర 4.99 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. అలాగే టాటా పంచెస్ 7 లక్షల లోపు లభించే బెస్ట్ కారు. ఈ వాహనం ఎక్స్ షోరూమ్ ధర 603 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. తక్కువ బడ్జెట్లో వచ్చే పంచ్ భద్రతలో అగ్రస్థానంలో ఉంది. భద్రత కోసం ఫైవ్ స్టార్ రేటింగ్ కూడా పొందింది. 1L petrol ఇంజన్ను కలిగి ఉంటుంది. ఇది 86 పిఎస్ శక్తిని, 103 ఎన్ఎం టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ ఇంజిన్లో 5 స్పీడ్ మాన్యువల్ గేర్బాక్స్ ఉంటుంది. కార్ లీటర్కు 1882 కిలోమీటర్ మైలేజ్ను అందిస్తా ఉంది. భద్రత కోసం రెండు ఎయిర్ బ్యాగ్లు, ఈబీడీతో కూడిన ఏబీఎస్ వసతి ఉంది. అలాగే నిస్సాన్ మ్యాగ్నెట్ దాని డిజైన్తో కస్టమర్లను ఆకర్షిస్తోంది. దీని ధర 502 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఇది భద్రతలో ఫోర్ స్టార్ రేటింగ్ పొందింది. ఐదు మంది కూర్చోవడానికి సరిపడా స్థలం ఇందులో ఉంది. మ్యాగ్నైట్లో రెండు పెట్రోల్ ఇంజన్ ఎంపికలున్నాయి. వీటిలో 10L turbo petrol engine, 10L naturally aspirated petrol engine ఉన్నాయి. ఈ ఇంజిన్లు 6 స్పీడ్ ఎంటీ లేదా సివిటి గేర్ బాక్స్లతో వస్తాయి. కొత్త మ్యాగ్నైట్ మీకు 20 కిలోమీటర్ వరకు మైలేజ్ అందిస్తోంది. భద్రత కోసం ఇందులో ఆరు ఎయిర్ బ్యాగ్లు, ఈబిడితో కూడిన ఏబీఎస్ వసతి ఉంది. అలాగే హ్యుండై ఎక్స్టర్ ధర 602 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఈ భద్రతలో ఫోర్ స్టార్ రేటింగ్ పొందింది. డిజైన్ ఫీచర్ల పరంగా ఇది బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. అందులో ఐదు మంది కూర్చోవడానికి స్థలం ఉంటుంది. హ్యుండాయ్ ఎక్స్టర్లో 12L 4 cylinder petrol engine ఉంది. ఇది 83 PS, 314 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఇందులో 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ ఉంది. ఈ కారు లీటరుకు 19 కిలోమీటర్ వరకు మైలేజ్ను అందిస్తోంది. భద్రత కోసం ఆరు ఎయిర్ బ్యాగ్లు, ఈబిడితో కూడిన ఏబీఎస్ వస్తూ ఉంది. ఇది ఇలా ఉంటే, ప్రముఖ వాహన తయారీ సంస్థ నిస్సాన్ తన లగ్జరీ ఎస్యూవీ నిస్సాన్ ఎక్స్ ట్రైల్ కారులో కష్టాలు ఎదుర్కొంటుంది. సేల్స్లో ఈ కారు రోజురోజుకు దిగజారిపోతోంది. టాటా ఫార్చునర్ వంటి కార్లు దీనికి పోటీగా ఉన్న నేపథ్యంలో ఇది వినియోగదారులకు చేరేందుకు చాలా శ్రమించాల్సి వస్తోంది. 2025 జనవరి నెలలో ఈ కారును ఏ ఒక్కరు కూడా కొనుగోలు చేయలేదు. పైగా 6 నెలల వ్యవధిలో కారు అమ్మకాలు 22 యూనిట్లుగానే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for సంగీతం వాచింగ్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.